సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
తెలంగాణలో ప్రస్తుత రాజకీయ పరిణామాలు చూస్తుంటే అధికార టీఆర్ఎస్ను ఢీకొట్టడం అక్కడి రాజకీయ పక్షాల వల్ల అయ్యేలా లేదు. B J P, T D P, C P M, C P I, Y C P చేతులెత్తేయగా ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ ముగ్గురు నాయకులు ఆరు గ్రూపులతో విలవిల్లాడుతోంది. ప్రస్తుత పరిస్థితి కంటిన్యూ అయితే వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్కు కనీసం ప్రధాన ప్రతిపక్ష హోదా అయినా దక్కుతుందా అన్న సందేహాలే అందరికీ కలుగుతున్నాయి. ఇది ఇలా ఉంటే వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో కాంగ్రెస్కు సూపర్ బూస్టప్ ఇచ్చే వార్త ఒకటి వినిపిస్తోంది. Rahul Gandhi కేసీఆర్ కంచుకోటగా ఉన్న మెదక్ లోక్సభ నుంచి పోటీ చేసేలా టీ కాంగ్రెస్ నాయకులు ఒప్పించే ప్రయత్నాల్లో ఉన్నట్టు తెలుస్తోంది. గతంలో ఇదే సీటు నుంచి రాహుల్ నాయనమ్మ మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ పోటీ చేసి జైపాల్ రెడ్డిపై ఏకంగా రెండు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల ఓట్ల భారీ తేడాతో గెలిచారు. తర్వాత కాంగ్రెస్ సీనియర్ నేత బాగారెడ్డి కూడా ఇక్కడ నాలుగు సార్లు గెలిచారు. కాంగ్రెస్కు మెదక్ లోక్సభ సీటు కంచుకోట, అదంతా గతం. కాంగ్రెస్ ఈ సీటును చివరిగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మాత్రమే గెలుచుకుంది. అప్పుడు బాగారెడ్డి గెలిచారు. ఆ తర్వాత బీజేపీ, టీఆర్ఎస్లు గెలుస్తూ వస్తున్నాయి. ఇక గత ఎన్నికల్లో ఇక్కడ నుంచి కేసీఆర్ దాదాపు నాలుగు లక్షల ఓట్లతో గెలవగా, ఆ తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లోనూ ప్రస్తుత ఎంపీ ప్రభాకర్ రెడ్డి మూడు పాయింట్ ఆరు లక్షల ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఇక ఇప్పుడు టీఆర్ఎస్కు కంచుకోటగా ఉన్న మెదక్ సీటు నుంచి Rahul Gandhi పోటీ చేస్తే ఆ ప్రభావం ఈ లోక్సభ సీటుతో పాటు మొత్తం తెలంగాణ మీదే ఉంటుందని టీ కాంగ్రెస్ వర్గాలు లెక్కలు వేస్తున్నాయి. మరి ఈ కాంగ్రెస్ లెక్కలు ఎలా ఉన్నా రాహుల్ ఇక్కడ పోటీ చేయాలంటే ఆయన తన అనుచరులతో ముందుగా సర్వే చేసుకున్నాకే ఆయన డెసిషన్ ఉంటుంది. ఇక ప్రస్తుతం టీఆర్ఎస్ ఇక్కడ బలంగా ఉండడంతో ఇక్కడ ఆ పార్టీని ఓడించడం అంత సులువు కాదని కూడా రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఒకవేళ ఇక్కడ నిజంగా రాహుల్ బరిలో ఉంటే ఆ ఎఫెక్ట్ తెలంగాణ అంతటా ఉండడం ఖాయం. అప్పుడు టీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మధ్య వార్ వన్ సైడ్ కాకుండా కాస్త రసవత్తర పోటీ జరగడం ఖాయంగా కనిపిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.